ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. ప్రజల పట్ల జవాబుదారీతనంతో విధులు నిర్వర్తించాలని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని నగరపాలక సంస్థ కమీషనర్ ఎన్ నారపురెడ్డి మౌర్య సచివాలయ సిబ్బందిని హెచ్చరించారు. నగరపాలక సంస్థ పరిధిలోని సచివాలయాలలో విధులు నిర్వర్తిస్తున్న అమ్యూనిటీ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు, టౌన్ ప్లానింగ్ సెక్రటరీ, హెల్త్ సెక్రటరీలతో పాటు ఆయా విభాగాల అధిపతులతో గురువారం కచ్చపి ఆడిటోరియంలో కమీషనర్ సమావేశం నిర్వహించారు. ఆయా విభాగాల సెక్రటరీల పరిధి, చేయాల్సిన పనుల వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమీషనర్ మాట్లాడుతూ మీకు కేటాయించిన విధులను బాధ్యతతో సక్రమంగా నిర్వర్తించాలని అన్నారు. అన్ని విభాగాల సెక్రటరీలు కలిసిమెలిసి విధులు నిర్వర్తించాలని, ఇది తనది కాదు అంటూ నిర్లక్ష్యం వహించరాదని అన్నారు. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సచివాలయ సిబ్బంది ప్రతిరోజు ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని అన్నారు. ప్రతిరోజు ఇంటింటికి వాహనాలు వెళ్లి చెత్త సేకరణ జరిగేలా శానిటరీ సెక్రటరీలు పర్యవేక్షించాలని అన్నారు. వీధుల్లో, రోడ్లపైన ఎక్కడా చెత్త వేయకుండా పరిసరాలు శుభ్రంగా ఉండేలా క్రింది స్థాయి సిబ్బంది సమన్వయం చేసుకుని శుభ్రం చేయించాలని అన్నారు. టౌన్ ప్లానింగ్ విభాగపు అధికారులు, సిబ్బంది నగరంలో ఎక్కడా భవన నిర్మాణ వ్యర్థాలు లేకుండా చూడాలని, అనధికార నిర్మాణాలు, ఫ్లెక్సీలు, హోర్డింగ్లు లేకుండా చూడాలని అన్నారు. భవన నిర్మాణాలకు అన్ని అనుమతులు నిర్దిష్ట సమయంలో అందజేయాలని అన్నారు. నగరంలో డ్రైన్లు, ప్రజలకు అవసరమైన రోడ్లు గుంతలు లేకుండా చేయడం, నిర్దిష్ట సమయంలో ప్రతి ఒక్కరికి నీరు అందేలా అమ్యూనిటీ సెక్రటరీలు చూడాలని అన్నారు. హెల్త్ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి వారి ఆరోగ్య క్షేమాలు తెలుసుకుని వారికి కావాల్సిన సదుపాయాలు కల్పించాలని అన్నారు. మన హెల్త్ క్లినిక్లో అన్ని వైద్య సదుపాయాలు అందేలా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఆయా సెక్రటరీలకు ఇచ్చిన విధుల మేరకు క్రింది స్థాయి సిబ్బంది ఉన్నతాధికారులతో సమన్వయం చేసుకుని ప్రజలకు ఇబ్బందులు లేకుండా పనులు చక్కబెట్టాలని అన్నారు. ఏదో వచ్చామో వెళ్లామో అని కాకుండా చిత్తశుద్ధితో విధులు నిర్వర్తించి ప్రజా సమస్యలు పరిష్కరించాలని పిలుపునిచ్చారు. విధి నిర్వహణలో రాజీ లేకుండా వ్యవహరించాలని అన్నారు. నగర శుభ్రత ప్రజా సంక్షేమమే మన ధ్యేయమని, మనం ముందడుగు వేస్తే ప్రజలు కూడా మన వెంట నడుస్తారని, ఆ దిశగా అందరూ అధికారులు కృషి చేయాలని కమీషనర్ నారపురెడ్డి మౌర్య అధికారులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో municipal health officer doctor Yuva Anvesh Reddy, ACP Balasubrahmanyam, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.